ఈరోజు ప్రొద్దుటూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో నిన్నటి దినమున అనగా పది పదకొండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున నిరసన కార్యక్రమాన్ని ఇక్కడ మేము చేయడం జరిగింది. ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ఎమర్జెన్సీ సేవల మినహాయింపుతో. అయితే ప్రధానమైనటువంటి మూడు నెలల వేతనం పెండింగ్లో ఉన్న వేతనాన్ని ఇవ్వకపోవడం వల్ల ఈ ఏజెన్సీలు చేసినటువంటి నిర్లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకుని అనేక మార్లు అధికారులకు చెప్పినా కూడా ఫలితం లేకపోవడంతో మేము ఈ నిరసన కూర్చోవడం జరిగింది. అయితే ఈ రోజున అదే కార్యక్రమాన్ని రెండవ రోజు కంటిన్యూ చేసే తరుణంలో భాగంగా మెడికల్ సూపరింటెండెంట్ గారు ఈ విషయాన్ని సమీక్షించి మెడికల్ సూపరింటెండెంట్ గారు మాట్లాడి నిన్నటి రోజున ఒక శాలరీ వేయడం జరిగింది. మీరు ధర్నాలు దయచేసి విరమించుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే ఇది ఇక్కడ పేద రోగులకు అందే వైద్యం కదా అని చెప్పడం జరిగింది. వాస్తవమే, మాకు ఆ మానవత్వం ఉంది. పేద రోగులను ఇబ్బంది పెట్టకుండా కూడా మేము ఎమర్జెన్సీ సేవలు మినహాయింపు చేసే ఇక్కడ మేము ప్రోగ్రాం నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి సూపరింటెండెంట్ గారినే కాదు, పేద రోగులను, మా యొక్క ఉద్యోగుల యొక్క శానిటరీ ఉద్యోగుల యొక్క వాళ్ళ జీవితాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని వాళ్ళకు వాళ్ళు ఇక్కడ చేసేటువంటి పని ఏ విధంగా ఉంటుందంటే ఇంకొకరు ఈ దేశంలో కూడా ఎవరు చేయలేరు శానిటరీ ఉద్యోగుల మాదిరిగా. వాళ్ళు ఎంతో దుర్గంధాన్ని, మలమూత్రాలను ఊడుస్తారు, ఎత్తేస్తారు. లేబర్ వార్డులు అయితేనేమి, ఓటీలు అయితేనేమి, ఎన్నో మనుషుల నుండి కట్ చేసి పడేసిన వ్యర్థ పదార్థాలను పూర్తిగా వాళ్ళ దగ్గరుండి క్లీన్ చేసి శుభ్రం చేసేటటువంటి పరిస్థితిలో ఉంటారు శానిటరీ వర్కర్స్. అలాంటి వారికి మూడు నెలల వేతనం ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసేటువంటి ఏజెన్సీలు సహించే పరిస్థితి లేదని చెప్పినాము. కానీ మెడికల్ సూపరింటెండెంట్ గారి ఆయన యొక్క హామీ మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని రెండవ రోజు ఇంతటితో విరమించి అందరూ విధుల్లోకి పోయి మేము పదహైదు పదహారు ఫెస్టివల్ వరకు, సంక్రాంతి ఫెస్టివల్ సంక్రాంతి పదహైదు పదహారు తారీఖు వరకు కూడా ఆ లోపల ఈ సమస్య పూర్తవుతుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ సమస్య అనంతరం పూర్తి అయితే కూడా మేము ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఆపేస్తాము. లేదంటే మా సమస్య పూర్తి కాకుండా మమ్మల్ని ఇట్లే ఇబ్బంది పెడితే మాత్రం తప్పకుండా మళ్ళీ ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ పత్రికాముఖం కూడా తెలియజేస్తున్నాను. Thank you thank you.